Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో అమ్మఒడి పథకానికి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. గవర్నమెంట్ మనకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మొదటిగా అన్ని పాఠశాలలు కూడా వర్తిస్తుందని ఫస్ట్ మనకు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు చాలామంది విద్యావేత్తలు ఈ యొక్క పథకాన్ని కేవలం ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే వర్తించేలా, అంటే వర్తింపు అయ్యేలాగా చేయాలని చెప్పి ప్రభుత్వానికి మనకు విజ్ఞప్తి అయితే చేశారు. దానికి అనుగుణంగానే మనకు ఎస్టర్డే ఒక అప్డేట్ అయితే వచ్చింది. తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు తెలపడం జరిగింది. ఓకే, సో ఇది కేవలం మనకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న వైట్ రేషన్ కార్డు ఉన్న విద్యార్థులకు మాత్రమే అమ్మ ఒడి పథకం ద్వారా ప్రతి ఏటా కూడా ఆ యొక్క తల్లిదండ్రులకు 15,000 రూపాయలు అనేది రానుందనమాట. ఓకే, సో ఇది మనకు చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. చాలామంది కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది ఫస్ట్ మనకు అన్ని పాఠశాలలు కూడా వర్తిస్తుందని చెప్పడంతో చాలా ప్రైవేట్ స్కూల్స్ కూడా బోర్డింగ్స్ పెట్టేసుకుని పబ్లిసిటీ కూడా చేసేసుకున్నాయి. తమ యొక్క పాఠశాలలో చేర్పించండి, ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కదా, ఎటువంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి కూడా జోరుగా ప్రచారం అయితే చేసుకున్నాయి. వీటన్నిటికీ కూడా మనకు ఫుల్ స్టాప్ అయితే పెడుతూ మనకు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎస్టర్డే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మనకు 44,417 ప్రభుత్వ పాఠశాలలో 37,29,000 మంది విద్యార్థులు అయితే విద్యను అభ్యసించడం జరుగుతుందన్నమాట. వీరందరికీ కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన అమ్మఒడి పథకం ద్వారా చాలా మేలు అనేది చేకూరుతుంది. గత 15 ఏళ్ళుగా మనం పరిశీలన చేసినట్టయితే ప్రభుత్వ పాఠశాలలో డ్రాప్అవుట్స్ అనేవి ఎక్కువగా ఉండేవి. సో తద్వారా మనకు చాలా గవర్నమెంట్ స్కూల్స్ కూడా మూతపడిన విషయం తెలిసిందే. అయితే ఇటువంటి అమ్మఒడి పథకం ద్వారా ఖచ్చితంగా మనకు మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య అనేది పెరుగుతుంది. సో వారికి అనుగుణంగా మనకు ఉపాధ్యాయ ఖాళీలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఇది చాలా మంచి సుపరిణామం అని చెప్పి భావించవచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు 32,177 పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని కూడా ప్రవేశపెట్టబోతున్నారు. తద్వారా మనకు ప్రైవేట్ స్కూల్స్ కన్నా బెటర్గా మనకు గవర్నమెంట్ స్కూల్స్ అయితే ఉండబోతున్నాయి. సో పెర్ ఇయర్ మనం చూసినట్లయితే ఒక్కొక్క ఫ్యామిలీకి సంబంధించి మనకు 15,000 కూడా మనకు పేరెంట్స్కి అయితే అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ప్రభుత్వ పాఠశాలకి విద్యార్థుల సంఖ్య అనేది మరొకసారి మనకు గణనీయంగా పెరిగినట్లయితే ఉపాధ్యాయులకు సంబంధించిన ఖాళీలు కూడా మనకు వెను వెంటనే భర్తీ అవుతాయి. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.